హాయ్ అండి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు చేసుకుంటున్న అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నానండి. నేను ఇక్కడైతే ఈరోజు నాలుగు కేజీల చికెన్ తోటి పచ్చడి ఎలా పట్టాలో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో మరి మంచి టిప్స్తో అయితే చూపిస్తానండి. నేనైతే ఇక్కడ బోన్స్తో చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్ కాదు, బోన్స్తోనే తీసుకున్నానండి. నాలుగు కేజీలు చికెన్ తీసుకుని ఇలా చిన్న పీసుల్లో కట్ చేసుకుని నీట్గా ఒకసారి కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. దీంట్లోనే నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నానండి. రెండు స్పూన్లు సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసానండి. వేసుకుని పసుపు సాల్ట్ కూడా బాగా చికెన్కి అంతా కూడా పట్టేలాగా మసాజ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకొని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. టైం లేకపోతే ఒక అరగంట అయినా పెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఎక్కువ చికెన్ కాబట్టి పెద్ద కడాయి ఒకటి తీసుకున్నానండి. ఐరన్ కడాయి తీసుకుని ఐరన్ కడాయిలో అయితే నేను తీసుకున్న చికెన్ అయితే సగం అయితే వేసేస్తానండి. రెండు కేజీలు చికెన్ అయితే వేసుకుని ఉడకపెట్టుకున్నానండి. మనం వేరేగా నీళ్ళు అయితే వేయవలసిన అవసరం అయితే లేదండి. ఈ చికెన్లోంచి వచ్చిన నీళ్ళే ఉడికిపోతుందండి చికెను. ఇది ఐరన్ కడాయి కాబట్టి అడుగైతే పడుతుందండి. అందుకని నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకున్నానండి చికెను. ఈ నీళ్ళంతా కూడా ఎగిరిపోయే వరకు కూడా మనం ఈ చికెన్ని ఉడకబెట్టుకోవాలండి. అప్పుడే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. అది వేగిపోయిన తర్వాత ఉన్న చికెన్ కూడా వేసుకుని వేయించుకోవాలండి. మనం ఇలా మొత్తం అంతా కూడా చికెన్ అంతా కూడా బాగా వేయించుకోవాలండి. మనం అదే కడాయిలో చికెన్ తీసేసిన తర్వాత నూనె పోసుకోవాలండి. నేను ఇక్కడైతే నాలుగు కేజీల చికెన్కి కేజీ నూనె అయితే పోసుకున్నానండి, చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం. నేను ఉడకబెట్టుకున్న చికెన్లోంచి అయితే సగం వేసుకున్నానండి. రెండు కేజీలు చికెన్ వేసుకుని నూనెలో ఫ్రై చేసుకోవాలండి. మనకి అడుగు పట్టుకోకుండా మనం కలుపుతూ వేగనివ్వాలండి. మనకి చికెను ఎలా వేగితే సరిపోతుందండి. బాగా వేగిపోయిందంటే ఇంకా గట్టిగా అయిపోతుందండి ముక్క. మనకి ఎలా అయితే సరిపోతుందండి. ఇంకా పచ్చిగా తీసుకున్నామంటే పచ్చడి అనేది నిల్వ కాగదండి. చూసారు కదా, మనకైతే ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం తీసేసుకుని పక్కన పెట్టుకుని ఇంకా మిగిలిన చికెన్ కూడా వేసి వేయించుకోవాలండి. మనకి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా వేగుతుంది కాబట్టి సరిపోతుందండి. నేను మీ ఉన్న చికెన్ కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఇలా చికెన్ అంతా కూడా ఇది కూడా ఎర్రగా వేగిపోవాలండి ఈ చికెన్ కూడా. ఇక్కడైతే నేను మసాలా కోసం రెండు మూడు స్పూన్లు అయితే ధనియాలు తీసుకున్నానండి. మూడు స్పూన్లు ధనియాలు తీసి వేయించుకున్నానండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అయితే మెంతులు వేసుకున్నానండి. మెంతులు కూడా బాగా వేగాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు రెండు స్పూన్లు వేసుకుని వేయించుకున్నానండి. ఆవాలు ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇక్కడ దాల్చిన చెక్క ఉంటుంది కదండి, చెక్క అయితే నేను తీసుకున్నానండి రెండు ఇంచులు. రెండు స్పూన్లు అయితే జీలకర్ర కూడా వేసుకుని వేయించుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత లవంగాలు యాలకులు కూడా వేసి వేయించుకున్నానండి. ఇక్కడ లవంగాలు యాలకులు కూడా బాగా వేయించుకోవాలండి. మాడకూడదండి, మనం సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే మనం ఫ్రెష్గా రుబ్బుకోవాలండి. నిలవ పచ్చడిలో నిలవ అల్లం వెల్లుల్లి పేస్ట్లు గట్రా వేసుకోకూడదండి, పచ్చడి టేస్ట్ అనేది అంత బాగోదు. అల్లం కూడా ఇలా పొట్టు తీసి వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి ఫ్రెష్గా అయితే రుబ్బుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఇక్కడైతే నాలుగు పెద్ద స్పూన్లు అయితే వేస్తున్నానండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా నాలుగు స్పూన్లు అయితే వేసుకుని వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎర్రగా వేగితేనే బాగుంటుందండి, లేకపోతే పచ్చడి అనేది నిలవ ఉండదండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఎర్రగా వేగాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేయించుకోవాలండి ఎర్రగా. చూసారు కదా, వీడియోలో పీస్ చూపించినట్టు ఎర్రగా వేగిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అంతా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసుకుని మళ్ళీ ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనం చూసారు అల్లం వెల్లుల్లి పేస్ట్లో చికెన్ అనేది బాగా వేగిందండి. ఇలా వేగితే సరిపోతుంది. గ్యాస్ సిమ్లో పెట్టుకుని మనం వేయించి పొడి చేసుకున్న గరం మసాలా పొడి అంతా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి సరిపోయిందండి. ఈ పొడి అంతా కూడా పట్టేసింది. ఇలా గరం మసాలా వేసేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే ఆరు స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నానండి. మనకి రుచికి సరిపడగా కారం వేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఎక్కువ వేసుకుంటారు, ఒక్కొక్కరు తక్కువ వేసుకుంటారు. గ్రాముల్లో చూసుకుంటే కనుక నాకు వంద గ్రాములు అయితే పట్టిందండి కారం. ఇక సాల్ట్ వచ్చి నేను ఇక్కడైతే యాభై గ్రాములు సాల్ట్ అయితే నాకు సరిపోయిందండి. మేము ఉప్పు తక్కువ తింటాం కాబట్టి మాకు ఇలా సరిపోతుందండి. ఇలా వేసుకుని ఒకవేళ తక్కువగా ఉంటే ఇంకా వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.